హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మీరు చూస్తున్న రెసిపీ, మనం చేయబోయే రెసిపీ అయితే gummadikaya halwa అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎమ్మీ ఎమ్మీగా ఎంతో టేస్టీగా ఉండే gummadikaya halwa ఏ విధంగా తయారు చేయాలో, ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏం వాడతారో అన్నీ తయారీ విధానం కంప్లీట్ వీడియో చూపించాలని వచ్చేసానండి. ఈ gummadikaya halwa అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ఎర్ర gummadikaya halwa అనేది ఇప్పుడు బాగా దొరుకుతుంది, సీజన్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కంప్లీట్ వీడియో తయారీ విధానం ఒకసారి వచ్చి చూసేయండి. ఇదేనండి gummadikaya, 2 కిలోలు ఉంది. ఇది నేను హాఫ్ మాత్రమే చేస్తున్నాను, హాఫ్ కట్ చేశానన్నమాట. ఇందులో ఉండే సీడ్స్ అంటే విత్తనాలు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. అందులో ఉండే పైన ఉండే తోలంతా తీసేసి ఇలా తురిమి పెట్టుకున్నాను అనమాట. ఇది 1 కేజీ అనమాట. అది 2 కేజీస్ ఉంది కంప్లీట్ కాయ అనేది. నేను హాఫ్ కిలో తీసుకున్నాను, అంటే హాఫ్ చేశాను. హాఫ్ చేయటం వల్ల 1 కిలో అయ్యిందనమాట. నేను ఇప్పుడు 1 కిలో gummadikaya halwa అనేది చూపిస్తాను. దానికి తయారీ విధానం 100% టిప్స్ తోటి చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి ఉంటే నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది అద్దిరిపోతుందనమాట. నెయ్యి కంపల్సరీ యాడ్ అయితే చేసుకోవాలి. మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ముందుగా వేయించుకుందాము. ఓన్లీ బాదం పప్పు అలాగే కిస్మిస్ కూడా వేసుకుంటున్నాను నేను. చూసారా, ఇలా దోరగా బాగా వేయించుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఈ నెయ్యిలోనే మనం ఈ రెసిపీ అనేది తయారు చేయబోతున్నాం. ఇలా పక్కన పెట్టేసుకొని మిగిలిన నెయ్యిలో మనం తురిమి పెట్టుకున్న గుమ్మడికాయనంతా కూడా వేసేసుకోవాలి. ఇది ఎర్ర gummadikaya అన్నమాట, చాలా స్వీట్గా ఉంటుంది. సో మీరు ఒకసారి gummadikaya halwa ఏ విధంగా తయారు చేస్తారో, తయారీ చేసే విధానం ఏంటో ఒకవేళ తెలిస్తే నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. తెలియని వారు, తెలిసిన వారు కూడా ఏదైనా మిస్టేక్ చేస్తుంటే వీడియో వల్ల అందరూ చూసేయండి ఫ్రెండ్స్. కొంచెం టైం పడుతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. మనం వేసుకున్న నెయ్యిలోనే బాగా మగ్గించుకోవాలి. ఒక 20 మినిట్స్ పాటు మధ్య మధ్యలో ఇలా మూత తీసి పెట్టుకొని, మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసి ఇలా కలుపుకుంటూ ఈవెన్గా కలిసేట్టు అడుగంటకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ మగ్గించే విధానంలోనే మనం halwa అనేది టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ పాటు మగ్గించుకుందాం. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత 1 కేజీ halwa తీసుకున్నాను కాబట్టి నేను హాఫ్ కిలో వేసుకుంటున్నాను. షుగర్ అయితే 1 కేజీకి హాఫ్ కిలో, హాఫ్ కేజీకి పావు కిలో, ఇలా క్వాంటిటీ ప్రకారం కరెక్ట్ షుగర్ అనేది చెక్ చేసుకొని వేసుకోండి.
1 కిలోకి half kilo sugar correct quantity అనమాట, కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ షుగర్ అంతా బాగా కలిసేట్టు అంతా ఈవెన్గా gummadikaya halwa అంతా పీల్చుకునే విధంగా మనం షుగర్ అనేది బాగా కలుపుకొని ఒక 15 మినిట్స్ పాటు షుగర్ అంతా అందులో కలిసేట్టు కలుపుకోవాలి. ఈ షుగర్ అంతా అయిపోయిన తర్వాత, అంటే మొత్తం పీల్చుకున్న తర్వాత మనం 1 కిలోకి హాఫ్ లీటర్ తీసుకోవాలి పాలు అనేది. గట్టి పాలు అయితే కొంచెం తక్కువ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. సో వాటర్ లేని పాలు అయితే నేను తీసుకొని యాడ్ చేసుకున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి హాఫ్ లీటర్ అయితే తీసుకోండి 1 కేజీకి. మీరు ఎంత క్వాంటిటీ వేసుకుంటారో దానికి తగ్గట్టు వేసుకొని మూత పెట్టేసుకొని మరో 15 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోండి. వాటర్ అంతా అసలు వాటర్ అనేది లేకుండా, అంటే పాలు అనేది అస్సలు కనిపించకూడదు. సో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వాటర్ అనేది పాలు అనేవి లేకుండా చూసుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత ఇలా మనకు కరెక్ట్గా క్వాంటిటీ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటే ఎంతో చక్కటి కమ్మనైన టేస్టీ ఎమ్మీ ఎమ్మీగా ఉండే gummadikaya halva అద్భుతంగా రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్. ఒక ప్లేట్లోకి మనం గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీ ఎమ్మీగా ఉండే gummadikaya halva అనేది రెడీ అయిపోతుంది. సో పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ సీజన్లో గుమ్మడికాయలు చాలా అవైలబుల్గా ఉంటాయి మార్కెట్లో. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి. కింద కామెంట్ బాక్స్లో ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. దీనికి కావాల్సిన లింక్స్ అన్నీ, అలాగే క్యారెట్ హల్వా కానివ్వండి, సొరకాయ హల్వా కానివ్వండి, స్వీట్స్ రెసిపీస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో కింద లింక్ ఇస్తాను. మీకు కావాలంటే ఒక్కసారి ఓపెన్ చేసి చూసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం రేవతీస్ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, ఇంకా మీకు వీలుంటే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ మెంబర్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.